Welcome to T10. నేను revathi. ఢిల్లీ యూనివర్సిటీలో న్యాయ విద్యార్థులకు మనుస్మృతిని బోధించాలనే ప్రతిపాదనపై కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఈ ప్రతిపాదనపై దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తడంతో కేంద్రం యూటర్న్ తీసుకుంది. న్యాయ విద్యార్థులకు మనుస్మృతిని బోధించాలనే ప్రతిపాదనను ఢిల్లీ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గురువారమే తిరస్కరించారని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ శుక్రవారం వెల్లడించారు. లా కోర్సులో మనుస్మృతిని చేర్చే ప్రసక్తే లేదని చెప్పారు. Delhi university vice chancellor Yogesh Singh గురువారం న్యాయ విద్యార్థులకు మనుస్మృతిని బోధించే ప్రతిపాదనను తిరస్కరించారని పేర్కొన్న ప్రధాన్, రాజ్యాంగం యొక్క నిజమైన స్ఫూర్తిని నిలబెట్టడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధాన్ అన్నారు. హైదరాబాద్ లో విలేకరులతో ఉన్న ఢిల్లీ యూనివర్సిటీలో మనుస్మృతిని ఎలా ఫ్యాకల్టీ కోర్సులో భాగం చేస్తున్నారని మాకు కొంత సమాచారం వచ్చింది. దీంతో నేను ఢిల్లీ university వైస్ ఛాన్సలర్ తో విచారించి మాట్లాడాను. న్యాయశాస్త్ర చాప్టర్ లో కొంతమంది లా ఫ్యాకల్టీ సభ్యులు కొన్ని మార్పులు చేస్తారని ఆయన నాకు హామీ ఇచ్చారు అని ప్రధాన్ తెలిపారు. అకాడమిక్ కౌన్సిల్లో ఎటువంటి ప్రతిపాదనకు ఎలాంటి ఆమోదం లేదు. నిన్ననే వైస్ ఛాన్సలర్ ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. మనమందరం మన రాజ్యాంగానికి, భవిష్యత్ దృక్పథానికి కట్టుబడి ఉన్నాము. రాజ్యాంగం యొక్క నిజమైన స్ఫూర్తిని నిలబెట్టడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అక్కడ ఏదైనా స్క్రిప్ట్ లోని వివాదాస్పద భాగాన్ని చేర్చే ప్రశ్నే లేదని అన్నారు. ఈ ప్రతిపాదనపై శుక్రవారం జరిగిన అకాడమిక్ కౌన్సిల్ సమావేశంలో చర్చకు వచ్చినట్లు, ఈ ప్రతిపాదనపై కొంతమంది ఫ్యాకల్టీ నుంచి తీవ్ర విమర్శలు వచ్చినట్లు సమాచారం. మొదటి, తృతీయ సంవత్సరాల విద్యార్థులకు మనుస్మృతిని బోధించడానికి సమావేశంలో ప్రతిపాదించారు. కాగా మరోవైపు ఈ ప్రతిపాదనను విరమించుకున్నట్లు Delhi university vice chancellor Yogesh Singh కూడా సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.